హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. వేసవికాలం స్టార్ట్ అయింది కదండి, ఇంకా మనం పచ్చళ్ళు వడియాలు ఇవన్నీ స్టార్ట్ చేస్తాం కదా. అదే ప్రాసెస్లో నేను చిన్న మామిడికాయ ముక్కలతో పచ్చడి అనేది చేశానండి, నిల్వ పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో కానీ మనకు దోశలు, ఇడ్లీ ఇట్లా కూడా మనం యూస్ చేయొచ్చు. ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం మామిడికాయలు మంచిగా కడిగి తడి అనేది లేకుండా ఆరబెట్టుకోవాలండి. తర్వాత టెంకు కాకుండా ఈ విధంగా చిన్న ముక్కలు అనేది కట్ చేసుకుని ఉంచుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాస్తో 5 అనేది అయినాయండి. పైన కొంచెం ముక్కలు అనేది అయినంది. అలా కొలుచుకుని పెట్టుకోవాలండి. తర్వాత మనం అదే గ్లాస్లో సగం వరకు ఆవాలు అనేది తీసుకున్నానండి. ఇవి వేపాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే గ్లాస్లో మెంతులు ముప్పావు, సగానికన్నా తక్కువ ముప్పావు అనేది వేపి పొడి చేసి ఉంచుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో కారము వేసుకోవాలండి. అది అనేది కరెక్ట్ కొలతండి. ఉప్పు కూడా సరి సమానంగా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి నేను తక్కువ చూపించాను. అదే గ్లాస్తో ఉప్పు కూడా కరెక్ట్ కొలతండి. మనకి నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు నూనె ఉప్పు అనేది ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనం దీనిలో పొడి చేసుకున్న ఆవపిండి, మెంతు పొడి ఒక స్పూన్, పసుపు, కొంచెం ఒలిచినవి ఒలవని వెల్లుల్లిపాయలు, తర్వాత మెంతులు, ఇవన్నీ వేసి ఒకసారి మనం కలుపుకోవాలండి. తర్వాత ఉప్పు అనేది కూడా గళ్ళుప్పు అండి, దాన్ని మొత్తం మిక్సీ పట్టుకుని చూపించిన ఉప్పుని మిక్సీ పట్టుకుని మొత్తం వేసి కలుపుకోవాలండి. మా కృతిక్ చేస్తా అన్నాడు, మొత్తం ప్రాసెస్ అంతా మా కృతికే చేశాడండి. నేను వీడియో అయితే తీశాను. తర్వాత మనం ఒక గిన్నెలో సగం పైన నూనె అనేది పోసుకుని ఈ విధంగా ముక్కలు అనేది మునిగేంత వరకు దాంట్లో వేసుకోవాలండి. ఇలా ముందు నూనెలో ముక్కలు వేయడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఆవకాయ ప్రాసెస్ కూడా సేమ్ ఇంతేనండి. తొందరగా అది కూడా నేను పోస్ట్ చేస్తాను. ఈ విధంగా ముక్కలు అనేది దీనిలో మనం వేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఇది ఆవకాయ పచ్చడిలాగా కూడా చాలా రోజులు నిల్వ అనేది ఉంటుంది. మా వీడియోస్ మీరు చూస్తున్నారా, ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ విధంగా ముక్కలు అనేది మొత్తం దానిలో వేసుకోవాలండి. ఆ నూనె కూడా దాంట్లో మనం పోసేసుకోవాలి. ఇంకొంచెం నూనె అనేది పడుతుందండి. నూనె ఉప్పు ఉంటేనే మనకి పచ్చళ్ళు అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం పోసుకోవాలండి. ఇంకొంచెం నూనె అనేది మనం పోసుకుందాము. చూపిస్తున్న విధంగా ఇంకొంచెం నూనె అనేది పోసుకోవాలండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుని మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అంతే, ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చేత్తో కలుపుతాను అని చెప్తున్నాడండి కృతిక్. వద్దు మంట పుడుతుంది అని అన్నాను. మనమైతే పెద్దవాళ్ళం చేత్తో కలిపితేనే బాగుంటుంది. ఇంకా నేను చేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను గరిటె అనేది యూస్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిపి వేసుకుని ఉంచుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియోస్ అనేది మీరు ఫాలో అవుతున్నారా, ఎలా అనిపిస్తుంది అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. 3 డేస్ తర్వాత మనం వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి అండి. తర్వాత నెక్స్ట్ డే ఒకసారి నేను ఈ విధంగా కలిపి చూశానండి. చూసిన తర్వాత మనం ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ అనేది చేసుకోవాలి. లేదా గాజు డబ్బా కానీ జాడీ కానీ ఇట్లా ఎలా అయినా పర్లేదు. నెక్స్ట్ డే ఈ విధంగా ఉందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ విధంగా రోజు వాడే దాంట్లో మనం గాజు బౌల్లో అనేది తడి అనేది లేకుండా స్టోర్ చేసుకోవాలండి. మా కృతిక్ అయితే కలిపేటప్పుడు ఇంత ఈజీనా పచ్చడి అని అన్నాడు. అన్నీ రెడీ చేసుకుంటా అండి, ఏదైనా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది. ఆవకాయ పచ్చడి రెడీ అండి. Thank you.